లైన్లో లైన్లో ఉంది, లైన్లో ఉంది.
ఇక్కడ వచ్చి
కావాలంటే
నాకేం ఎమ్మెల్యే ఎమ్మెల్యే అదంతా సెకండ్, నాకు దేవుడి సేవ చేయాలి. మీరంటే మీరు ఇప్పుడు స్టేట్లో సెకండ్ లీడర్, మీరు రాయలసీమలో వాస్తవమైన మాట. ఈరోజు జిల్లాలో ఒక అతన్ని పెద్ద ఆయన అంటున్నారు, రేపు రాబోయే రోజుల్లో పెద్ద ఆయన మీరే ఇక్కడ. ఏనా నిజం చెప్పండి, వాస్తవం చెప్పండి, అందరూ ఒప్పుకోవాలి మనం. రాబోయే రోజుల్లో మనకు పెద్ద ఆయన అంటే ఏమైనా మాట్లాడు నువ్వు.
రాబోయే రోజుల్లో కాదన్నా,
గిరి.
రాబోయే రోజు ఇప్పుడు పెద్ద ఆయన రాబోయే రోజుల్లో అందరూ పిలిపించుకునేది రాయలసీమలో పెద్ద ఆయన, స్టేట్లో సెకండ్ ఆయన.
గిరి.
ఆయనకుండే విలువ, ఆయనకుండే ఇన్ఫ్లుయెన్స్ ఎవరికి లేదు అక్కడ. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అమర్నాథ్ రెడ్డి గారు, ఇది వాస్తవం. నాకు గుడిలో కావాలని కోరుకుంటాను, నాకేమి వేరేదేం నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
స్పిరిచువల్గా ఉండాలని.
ఏమన్నా
అదే చెప్పినారు.
అట్లా కాదు, మీరు ఈ ఇది ఉంది కదా మన గ్రాడ్యుయేట్ ఓటర్స్, దాంట్లో ఏదైనా ఎమ్మెల్సీ అవకాశం ఇస్తే నేను ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నాను.
మా పరిస్థితి వచ్చినప్పుడు
నేను కష్టపడతాను, నేను కష్టపడి what is Ganesh అని నేను చూపిస్తాను. నాకు ఎక్కడ కానీ మీరు నాకు ఏమి ప్రొవైడ్ చేయాల్సిన అవసరం లేదు, వెహికల్స్ కానీ డబ్బులు కానీ ఇంకోటి ఇంకోటి జనరల్గా ఉండేది నేను చెప్తాను. నన్ను ఏమి ఆశించేది.
సరే.
డబ్బు పరంగా కానీ నేను ఎక్కడ కానీ ఏ
జనరల్గా నిన్ను అడిగినాడంటే ఎలక్షన్లో మనం కానీ మనం చేసే పనికి మనం పెట్టే ఖర్చు బోర్డు కొట్టిన సున్నా.
అంతే అంతే, అవును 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 అవును.
దాన్ని అడిగినాడంటే సున్నాన్ని అడిగినట్టు అంతే కదా.
అంతేనా?
మనం సున్నం కొట్టేసినాము, సున్నం కొట్టేసి నువ్వు ఎంత పెట్టినావంటే సున్నం కొట్టిన దానికి ఏం
అంతే.
బాబు
పోకే దానికి ఏం
లేదు.
అది అవివేకం ఉంది. కృష్ణమూర్తిరా
ఫోనా?
అవును, వేరే మేడం.
ఫోన్ వచ్చింది ఇప్పుడు.
ఇంకేదన్నా మనకు ఊహించింది రాజకీయాల్లో ఏదో ఒకటి వస్తూ ఉంటాయి కదా. కంటెస్టింగ్ ఎమ్మెల్సీలో మొన్ననే లాగేసి ఉండొచ్చు. నువ్వు నిజంగా ఆ ఉద్దేశం అంటే మొన్న నిన్ను లాగేసినంట నేను.
అన్న
శ్రీకాంత్.
రామ్ శ్రీకాంత్ది చేసే బదులు నేను చేసుకోగలనంటే శ్రీకాంత్ని పట్టుకొచ్చిందే కదా బలవంతంగా.
అందుబాటులో లేరు, మీరు అందుబాటులో లేరు.
మేము అప్పుడు తారాడాము, ఎవరు ఆ టైంలో ధైర్యము చేయలేదు, ఎవడు ముందుకు రాలా. శ్రీకాంత్ను కూడా జరుగుతుందే సస్తుందే అని వచ్చిందే, అదేం జరుగుతుందని మేము పోటీ పెట్టాము.
అదే
వాస్తవంగా మేము అసలు ఎక్స్పెక్ట్ ఊహించింది కావాలని పులివెందుల్లో పెట్టాలని రామ్ గోపాల్ని పెట్టింది, అది కూడా క్లిక్ అయిపోయింది.
అదే ఇక్కడ మళ్ళీ క్లిక్ అయిపోయింది.
ఇది సరిగా ఉంటే మనది గిర్ర అనేది సరిగా ఉంటే మీ దగ్గరికి ఆటోమేటిక్గా వచ్చి తీరుతుంది.
2000
ఇప్పుడు శ్రీకాంత్ ఎవడు, రాంభూపాల్ ఎవడు, వాళ్ళు ఏమన్నా ఊహించినారా అసలు? ఎప్పుడన్నా ఆలోచించినామా నిజంగా ఎమ్మెల్సీ గెలుస్తామని అంటే ఎంతమంది వచ్చి పడి ఉంటారు?
వచ్చింటారా, కోట్లు పెట్టి వచ్చి పడింటారు.
కోట్లు పెట్టి వచ్చి ఎంతమంది వచ్చి పడి ఉంటారు? కనీసం ఒక రూపాయి ఉన్న డబ్బులు ఇచ్చినారా?
అదే సాయంత్రం వరకు అడిగిన మరుసటి రోజు మేము ఓటు అడిగే పోలేదు వాళ్ళ దగ్గర. ఏమంటే వీళ్ళంతా వేవి ఇచ్చేసినారు.